వాత్సల్యం. కలం గళం ప్రతాప్ రాజులపల్లి. ఏదో నిన్నో మొన్నో నిన్ను కన్నానా? అక్కర అల్లిన అక్షర లక్షలు అక్కున జెర్చి పాదరక్షలుగా పొదిగానా? అల్లన మెల్లన అడుగులు వేయిస్తూ దారి తెన్నుల శ్రేష్ఠ స్రష్టల పదాల చూస్తూ ఏరి కోరి సరిసరి నడకల జాడల కాస్తూ ఎదిగిన నీ విస్తృత లోకంలో మెరిసిన నా పసయంతో విరిసిన నీ వయసెంతో నాదంతా పనితనమని నీదింకా పసితనమని నా వ్రేలు నువ్వు పట్టుకున్నావా, నీ చెయ్యి నేను పట్టుకున్నానా ఎరుగని సందిగ్ధంలో కన్ను మూసి తెరిచేలోగా 16 కలల సంతరించుకొని 16 సాలుల సింగారించుకొని ఎదురుగా నిలిచిన ఎలనాగా విభ్రమస్ఫురిత నిత్య కన్య కన్యక నేనెటు తెల్పెదా నా స్పందన నీకిక.